ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఖత్తర్లో ఉన్నాను. ఖత్తర్లో ఈ టైంలో ఇక్కడ ఎలా ఉంటుందో చూడండి గల్ఫ్ దేశాల్లోనూ. సో అందుకే లైవ్ పెట్టాను, సరదాగా మాట్లాడుకుంటూ వెళ్దామని. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అయితే అవుతుంది ఖత్తర్లోను. ఒకసారి బ్యాక్ వ్యూ కూడా చూడండి. ఇప్పుడు నేను వెళ్తుంది కార్నిష్ రోడ్డు. ఇది ఖత్తర్లో ఉన్న కార్నిష్ రోడ్డు. ఇప్పుడు ఇంకా మార్నింగ్ టైం కాబట్టి ఆఫీసులు వచ్చి వాళ్ళు వెళ్తారో, వచ్చి వాళ్ళు వస్తారు, వెళ్ళి వాళ్ళు వెళ్తారు ఆ టైం. ఇంకా స్కూళ్ళు ఆఫీసులు ఉన్నప్పుడు మాత్రం ఫుల్ బిజీ అయితే ఉంటాయండి రోడ్లు. ఇటు పక్క చూసుకుంటే ఇంకా మొత్తం అంతా కూడా సముద్రం ఉంటుంది. క్లైమేట్ కూడా కొంచెం కూల్గా ఉంది ఇప్పుడు ఖత్తర్లోను. ఏమో నేను ఈ సంవత్సరం చూస్తున్నాను ఇలాగా ఈ ఎండాకాలంలో వర్షాలు కూడా రావడం అలా. Good morning brother, good morning. నిన్న మీరంతా ఇండియాలో ఈ టైంకి ఫుల్ బిజీ అనుకుంటా, అంటే ఓటు హక్కు వినియోగించుకుని ఉంటారని అనుకుంటున్నాను అందరూను. నేను ఈ సంవత్సరం ఓటు హక్కు వినియోగించుకోలేకపోయాను, చాలా బాధగా ఉంది. అంటే యాక్చువల్గా వద్దామనే చూసాం కానీ కుదరలేదు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు పంపించాలి కదా మరి. ఇప్పుడు నేను రావాలంటే ఇక్కడ ఒక డ్రైవర్ని ఎవరైనా సెట్ చేసి అప్పుడు రావాలన్నమాట ఇంటికి.
అంటే మరి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి కదా! ఇప్పుడు మేడం గారు ఎక్కడికి ఆఫీస్‌కి ఎక్కడికి వెళ్తారో, స్కూళ్ళు ఎక్కడ, కాలేజీలు ఎక్కడ, వాళ్ళు ఏ ప్లేస్‌లో తిరుగుతారనేది వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ సర్వసాధారణంగా హౌస్ డ్రైవర్లు అంటే ఇంకా అలాగే ఉంటుంది. వాళ్ళు ఇంటికి వస్తున్నారంటే వేరే డ్రైవర్కి, కొత్త డ్రైవర్కి కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు వస్తారు. కొత్త డ్రైవర్ అయితే. లేదు ఒకవేళ పాత డ్రైవర్ అయితే ఇబ్బంది ఏమి ఉండదు. ఇది అంబ్రెల్లా పార్క్. ఇది మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అంబ్రెల్లా పార్క్ ఇది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడ ఫుల్. స్ట్రైట్లో చూడండి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మాకు సిగ్నల్ ఓపెన్ అయిపోయింది. ఇంకా ఇది ఆఫీస్ టైం కాబట్టి ఇంకా చూడండి మీకు లెఫ్ట్ సైడ్లో మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ ఉంది. ఇది రియాన్కి వెళ్ళే రోడ్డు. ప్రతి 500 మీటర్స్కే స్పీడ్ కెమెరాలని, లేదంటే సర్వీస్ కెమెరాలని ఇలా ఉంటానే ఉంటాయి. <laughs> మొత్తం అవతల పక్క మొత్తం ట్రాఫిక్ అయిపోయింది. ఇప్పుడు ఎవరన్నా సరే రియాన్ రోడ్ నుంచి దోహాకి వస్తుంటే కనుక ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. దీని బదులు వేరే రూట్ ఏదైనా చూసుకుని రావడం బెటరు. అంటే ఇదే రోడ్డు ఉంటుందిలేండి, ఎందుకంటే దీని పక్కనే స్కూల్లే ఉంటాను అనమాట. ఇదే వే నుంచి రావాలి. బట్ కొంచెం ఎవరన్నా సీనియర్ డ్రైవర్కి అయితే కనుక తెలుస్తుంది, కొంచెం ఏదైనా సందుల్లోంచి కూడా వెళ్ళొచ్చు. క్లైమేట్ బాగుందిలేండి, కొంచెం ఆకాశం కొంచెం మబ్బుగా ఉన్నా సరే వేడి మాత్రం ఫుల్ ఉంటుంది. ఇక్కడ అన్ని రూల్స్ అండి, రూల్స్. డ్రైవింగ్ కూడా ఎలా ఉంటుందంటే, ఇలా రెడ్లో ఉంది, గమ్మున ఎవరో పోలీసు వాళ్ళు ఎవరు లేరు కదా, మనం రెడ్ సిగ్నల్ జంప్ చేసేవచ్చు అనడానికి లేదు. మీరు స్ట్రైట్లో ఉన్న ఒక స్తంభం కింద కనిపిస్తుంది చూసారా, అదే speed camera. Speed camera plus red camera కూడాను. ఇప్పుడు రెడ్లో మనం జంప్ చేసామనుకోండి, కారు ఫ్లాష్ వచ్చి కెమెరా క్లిక్ చేస్తుంది అనమాట. అది వితిన్ 24 అవర్స్ కానీ మనకి మెసేజ్ వస్తుంది, ఈ బండి ఓనర్కి మెసేజ్ వస్తుంది అనమాట, ఈ టైంకి ఈ బండి ఇలాగా రెడ్ సిగ్నల్ జంప్ అయ్యింది అని. మన ఏదైనా కంపెనీ వర్కర్స్ని ఇలాంటి బస్సుల్లో తీసుకెళ్తారు. మార్నింగ్ 8 అవర్స్ డ్యూటీ తర్వాత మళ్ళీ వాళ్ళ క్యాంపెయిన్కి అయితే తీసుకొచ్చేస్తారు. అని కొంచెం గ్యాప్ అని వెళ్ళిపోతున్నా. నేను రైట్ సైడ్కి వెళ్ళాలి, ఇంకెళ్ళడానికి ఉండదు, ఇంకా అడ్డు వచ్చేసింది బండి. కొంచెం ఎదరికి పెడితే బాగుండేది.
ఇక్కడ పీస్ ఆఫ్ లైఫ్ అండి. ఇక్కడ గొడవలు, గోలలు, సమ్మెలు ఏముండవు. చాలా ప్రశాంతంగా ఉంటది. ఎవడి డ్యూటీ వాడు చేసుకుంటాడో, వస్తాడో. కొంచెంసేపు అలా ఫ్రెండ్స్‌తో అలా బీచ్‌కి అయ్యి వెళ్తారు. అంతే ఇంక అయిపోయింది. వారంలో 2 రోజులు సెలవిస్తున్నారంటే అర్థం చేసుకోండి. మా మేడం గారే పొద్దుట 7 గంటలకి డ్యూటీకి వెళ్తే 12 గంటలకు వచ్చేస్తారు. 8, 9, 10, 11, 12 5 అవర్స్ డ్యూటీ అంతే. 8 అవర్స్ కూడా కాదు. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఇక్కడ. చాలా బావుంటది అసల. మీరందరూ కూడా మీరందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారని అనుకుంటున్నాను. మంచి వ్యక్తికే ఏశారు ఓటని అనుకుంటున్నాను. నేనైతే నాకు నిన్నటి నుంచి ఆ ఫీలింగ్ ఉంది. అసలు నేను ఓటేయలేకపోయానురని. లాస్ట్ ఇయర్ అయితే ఏసాను నేను. ఇప్పుడు వేయలేకపోయాను ఓటు. చూద్దాం నెక్స్ట్ గవర్నమెంట్ ఏమొస్తుందో ఏంటో. ఇక్కడి నుంచి అయితే నా రూమ్‌కి అయితే వెళ్ళిపోతున్నాను. కనిపించేది ఎదర టవర్ మాల్. మీ అందరికి తెలిసే ఉంటది. ఇక్కడ ఖత్తర్‌లో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు టవర్ మాల్ అనేది. మన ఇంటి దగ్గర కూడా లైక్ మన ఆంధ్రాలోను, తెలంగాణలో మ్యాక్సిమం బాగుంటాయిలెండి ఈ రోడ్లు. మన ఆంధ్రాలో కూడా ఇలాగ రోడ్లు ఉండుంటే చాలా బాగుంటది. నా ఫ్రెండు మొన్న కొత్తగా అంటే లైక్ మొన్నే వెళ్ళాడు. లాస్ట్ 2 మంత్స్ అవుతుంది ఆంధ్రాకెళ్ళి. వాడికి ఫోన్ చేస్తే చెప్తున్నాడు అనమాట, ఏంట్రా ఏంటి ఇక్కడ ఈ రోడ్లు ఏంట్రా మచ్చా ఇలా ఉన్నాయి, ఇలాగ ఒక 4 రోజులు ఇక్కడ మనం డ్రైవింగ్ చేసినట్టు ఇక్కడ చేస్తే ఇంకేం ఉండదురా అబ్బాయి, నాలుగో రోజునే హాస్పిటల్లో అడ్మిట్ అయిపోవాలనేసి అన్నాడు అన్నమాట. అప్పుడు అంటే మన ఆంధ్ర రోడ్లకి ఇక్కడున్న రోడ్లకి చూడండి ఇక్కడ.
చిన్న చిన్న సందుల్లో కూడా చూడండి ఎలా ఉన్నాయో రోడ్లు. Hi bro. Hi అన్న, ఎలా ఉన్నారు ఏంటి? హర్ష. <chuckles> నెంబర్ పెట్టన్నా. నెంబర్ పంపించలేనన్నా. ఎందుకన్నా మెసేజ్ పంపించన్నా, ఇన్‌స్టాగ్రామ్‌లో ఉంది కదా! ఇన్‌స్టాగ్రామ్‌లోకి వచ్చి హాయ్ అని మెసేజ్ పెట్టండి, నేను చూస్తాను. నీకు రిప్లై ఇస్తా. నేను ఇప్పుడు డ్రైవింగ్ చేస్తాను కదన్నా! ఇప్పుడు నేను ఫోన్ చూస్తూ డ్రైవింగ్ చేయలేను. మాక్సిమం ఎప్పుడూ కానీ కామెంట్స్ చదవలేను. ఎందుకంటే నేను లెఫ్ట్, రైట్ చూస్తూనే ఉండాలి కదా మరి బండి. ఇలా కామెంట్ చూసినప్పుడేమో మన ఫోకస్ మొత్తం ఫోన్ మీదకే వెళ్తుంది. డ్రైవింగ్ మీదకి వెళ్తలేదు. ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ పెట్టన్నా. నేను చూస్తాను. స్టార్టింగ్ ఈ బిల్డింగ్ స్టార్ట్ చేసి ఇంచుమించు ఒక 6 మంత్స్ ఎంతో అవుతుంది. స్టార్టింగ్‌లో మీరు చూస్తున్నారు కదా ఎదురుగుంటున్నాను. చూడ్డానికి చిన్నగా ఉన్నా సరే దాని సరౌండింగ్ ఇల్లు వస్తే అమ్మ చాలా పెద్ద ఇల్లు అది. ఇక్కడ ఇల్లు మన పండు ఇటుకలతో కాదండి, సిమెంట్ ఇటుకలతో కడతారు. సిమెంట్ ఇటుకలతో కడతారు. అంతంత పెద్ద బిల్డింగ్‌లైనా సరే సిమెంట్ ఇటుకతోనే కడుతున్నారు వాళ్ళు. సరే అండి, ఇదండి మరి ఏదో సరదాగా పెట్టాను లైవ్. మీరు లైవ్‌ని చూసారనుకుంటున్నాను. ఈ ఖత్తర్ ఎలాగుందో ఏంటో సరదాగా ఈ టైంలో చూసారని అనుకుంటున్నాను. ఇదండి ఈ టైంలో ఖత్తర్ అయితే ఎలా ఉంది, ఆ ట్రాఫిక్ కానీ ఆ రోడ్స్ కానీ.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఈ లైవ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. రేపు ఇంకో లైవ్ తోటి కానీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. itlu mee chiranjeevi, జై హింద్. ఇప్పుడు నేను మళ్ళీ నాకు కాలేజీకి టైం అయిందనమాట. అంటే ఇప్పుడు నేను వెళ్ళి మేడం తీసుకుని డైరెక్ట్ కాలేజ్కి అయితే వెళ్ళిపోవాలి. అందుకని ఇంకా లైవ్ ఎక్కడితో ఆఫ్ చేసేస్తున్నాను. లైవ్ వచ్చి 16 నిమిషాలు అయితే అయ్యింది. నేను ఎక్కడి నుంచి కార్నర్స్ రోడ్ నుంచి సరదాగా ఇలాగా తీసుకుంటూ వచ్చాను. సరేనండి, మరి ఉంటాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. itlu mee chiranjeevi, జై హింద్.